ఏఎన్ఆర్ కాలనీలో ఇరిగేషన్ కాలువ పూడి ఇళ్ళలోకి చేరిన వర్షపు నీరు. రెడ్డివారి యోగేష్ రెడ్డి స్పందనతో సమస్య పరిష్కారం. కలికిరి పట్టణంలోని ఏఎన్ఆర్ కాలనీలో ఇరిగేషన్ కాలువ పూడి వర్షపు నీరు పోక ఇళ్ళలోకి నీరు చేరడంతో టీడీపీ యువ నాయకులు, కలికిరి అభివృద్ధి కమిటీ చైర్మన్ రెడ్డివారి యోగేష్ రెడ్డి మరియు ఈవో జి అశోక్ స్పందించి వెంటనే పరిష్కరించారు. కలికిరి మండలం కలికిరి పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రికి పడమర వైపు నుంచి వస్తున్న కాలువలో చెట్లు, పిచ్చి మొక్కలతో నిండిపోయింది. ఇదిలా ఉండగా ప్రస్తుతం కురుస్తున్న భారీ వర్షాలకు ఎగువన కుంటల నిండి ఇరిగేషన్ కాలువ ద్వారా నీరు భారీగా కాలువలోకి ప్రవేశించింది. దీంతో కాలువ నిండి పక్కనే ఉన్న ఇళ్లలోకి కొంతమేర చేరుకున్నాయి. అదేవిధంగా ఆసుపత్రి పోస్టుమార్టం గది ఎదురుగా వస్తున్న కాలువలపై అక్రమ కట్టడాలు ఉండడంతో కాలువ మూసుకుపోవడంతో ఇక్కడ సమస్య మొదలైంది. ఈ విషయం రెడ్డివారి యోగేష్ రెడ్డికి గురువారం రాత్రి 9 గంటల ప్రాంతంలో తెలియజేయడంతో స్పందించిన ఆయన ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి తెలియజేసి ఆయన ఆదేశాల మేరకు వెంటనే 2 జేసీబీలను ఏర్పాటు చేసి చెత్త చెదారం, మట్టి, చెట్టు చేమతో కూరుకుపోయిన మూసుకుపోయిన ఇరిగేషన్ కాలువలను పూడికి తీయించి సమస్యను పరిష్కరించారు. కలికిరి పంచాయతీ పరిధిలో ఎక్కడైనా సమస్య తలెత్తితే మేస్త్రి Venkatamuni number 8106351412, EO Ashok number 9000595518, Reddivari Yogesh Reddy number 9494089889లకు call చేయాలని తెలిపారు. సమస్యను ముందుండి పరిష్కరించిన వారిలో పంచాయతీ మేస్త్రి వెంకటముని, సిబ్బంది ఆదం, శివ, ఆసిఫ్, స్థానిక నాయకులు కాదరవల్లి రామకృష్ణ, జేసీబీ ఓనర్ కుమార్ మరియు పోలీస్ సిబ్బంది ఉన్నారు.
అక్కడ అమరావతి.